అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో 24 మేలో జరిగిన ఎన్నికల తర్వాత వైసీపీ పార్టీ ఓటమి తర్వాత వైసీపీ పార్టీ మేధోమథనం చేస్తూ ఉంది. పార్టీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ఓటమి మీద ఎందుకు ఓడిపోయామనే దాని మీద ఆయన తన వ్యక్తిగత సన్నిహితుల ద్వారా, మిత్రుల ద్వారా విశ్లేషణ చేసుకుంటా ఉన్నారు. దాంట్లో రాబోయే రోజుల్లో కమ్మ కాపు వర్గాలని దగ్గర తీసుకోవాలి అనేది ఆయన వ్యూహంగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కమ్మవారికి పూర్తిగా నెగ్లెక్ట్ చేయబడ్డారు. కాపులనేమో అధికారంలో ఉన్నా కానీ వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ తిడటం వల్ల కాపులంతా కూడా వైసీపీకి వ్యతిరేకంగా వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా కమ్మవారు కూడా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం వల్ల కమ్మవారు కూడా వ్యతిరేకంగా వైసీపీకి అనుకూలంగా ఉన్న ఓటు కూడా కొంత వాళ్ళు కూడా వ్యతిరేకంగా మారి ఎగనెస్ట్గా పనిచేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో కమ్మ కాపు వర్గాలను మళ్ళీ దగ్గర చేసుకోవాలి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఉన్నట్టు మాకు అందుతున్న సమాచారం. అయితే రాబోయే రోజుల్లో కమ్మవారికి కాపులకి కూడా ఎక్కువ సీట్లు ఇచ్చి, గతం కన్నా ఎక్కువ సీట్లు ఇచ్చి ఎక్కువగా మంత్రివర్గంలో ప్రయారిటీ ఇస్తారని కూడా హామీ ఇచ్చినట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఆ విధంగా పోల్చుకుంటే కమ్మారికి కాపుల్ని ఇద్దరిని కూడా, రెండు వర్గాలని కూడా దగ్గరగా చేర్చుకుని ఎక్కువ సీట్లు, సుమారు కమ్మవారికి 20 సీట్లు ఇచ్చే అవకాశం ఉందని, అదేవిధంగా కాపులకు కూడా ఎక్కువ సీట్లు ఇచ్చే పరిస్థితి ఉందని, ఇద్దరికి కూడా మంత్రివర్గంలో ఎక్కువ ప్రయారిటీ ఇస్తారని జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు చెబుతున్నట్టుగా మాకు అందుతున్న సమాచారం. రాబోయే రోజుల్లో కమ్మ కాపు వర్గాల్ని దగ్గర చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి వైసీపీకి దగ్గర చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. పార్టీలో కూడా ఆ పార్టీ పదవులు కూడా కాపు వర్గాలని కమ్మవారికి కూడా ఎక్కువ ఇవ్వాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ప్రకాశంలోని ఉన్న కమ్మవారికి ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ఇటీవల ఉదాహరణకి అద్దంకిలో కూడా గొట్టిపాటి రవికుమారి మీద ఒక కమ్మ వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఇదే ఉదాహరణ అన్నిసార్లు కూడా జగ్గయ్యపేట, మైలవరం, విజయవాడ తూర్పు, కృష్ణా జిల్లాలో కూడా ఎక్కువ సీట్లు, కృష్ణా గుంటూరు జిల్లాల్లో జిల్లా 6, 6, 12 సీట్లు చొప్పున ఈ రెండు జిల్లాల్లో కూడా ఇవ్వాలనే ఆలోచన వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్లుగా మనకు అందుతున్న సమాచారం. అంతేకాకుండా మొత్తం మీద 20 సీట్లు తగ్గకుండా కమ్మారికి రిప్రజెంటేషన్ కల్పిస్తానని తెలిపినట్టుగా మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా కమ్మ కాపు వర్గాల్ని ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి రాబోయే ఎన్నికల నాటికి తను సన్నాహాలు చేసుకుంటున్నట్టుగా మనకి అందుతున్న సమాచారం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు రూపొందించినట్టుగా కూడా మనకు అందుతున్న సమాచారం. వేచి చూద్దాం ఎలా జరుగుతుందో మరి.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.